AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని వైసీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ప్రజలు ఇచ్చిన తీర్పును శిరసావహిస్తామని మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డిలు స్పష్టం చేశారు. నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు, అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తామని, ప్రజాక్షేత్రంలోకి వెళ్లి లోటుపాట్లను సరిదిద్దుకుంటామని తెలిపారు. తమ కార్యకర్తలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి వారికి ఏ సమస్య వచ్చినా అండగా నిలుస్తామని గంగుల ప్రభాకర్ రెడ్డి హామీ ఇచ్చారు. అనంతరం గంగుల బ్రిజేంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రజా తీర్పును గౌరవిస్తామని, ఎన్నికలలో తనకు ఓటు వేసి ఆశీర్వదించిన ఎనభై ఆరు వేల మంది ఓటర్లకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఈ సంవత్సరం జరిగిన ఆళ్లగడ్డ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజ ప్రజలిచ్చిన తీర్పుకు శిరసావహిస్తూ ఇక్కడ జరగబోయే కార్యక్రమాలలో అభివృద్ధికి దోహదపడుతూ ఇక్కడ అభివృద్ధి విషయంలో మా వంతు ఎక్కడ కానీ అభ్యంతరాలు లేకుండా అభివృద్ధి విషయంలో సంపూర్ణంగా తోడ్పడతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలు కూడా ఎనభై ఆరు వేల మంది ఓట్లు మాకు వేసినందుకు వాళ్ళకందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పెద్ద ఎత్తున పోలింగ్ అయింది. తొంభై ఎనభై నాలుగు పర్సెంట్ ఆళ్లగడ్డ పోలింగ్ జరగడం జరిగింది. దాంట్లో మనకు ఎనభై ఆరు వేల ఓట్లు మనకు రావడం జరిగింది. కాబట్టి ప్రజల ప్రజా తీర్పుకు శిరసావహిస్తూ జరగబోయే కార్యక్రమాలలో అన్ని కార్యక్రమాలలో పాలు పంచుకుంటూ మా కార్యకర్తల విషయంలో కూడా ఎటువంటి ఇబ్బందులు గురి కాకుండా, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు వచ్చినా కానీ వాళ్లకు కావాల్సిన విషయాల్లో అనుక్షణం ప్రభుత్వం అధికారుల దగ్గర కానీ ఇంకా వేరే ఎక్కడన్నా కానీ పర్సనల్ కానీ ఏదైనా కానీ వాళ్ళకు అనునిత్యం వాళ్లకు ఏ ఇబ్బంది జరగకుండా మేము బాధ్యత తీసుకొని దానికి ఇలాగనే ఇంతకుముందు ఎట్లా జరిగిందో అట్లనే జరగాలని చెప్పేసి జరుగుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నా. నేను కోరేది ఏంటంటే ఇంకొకటి కూడా అందరినీ కూడా ఇక్కడ మీడియా మిత్రులందరూ కూడా జరిగే విషయాల్లో కూడా మీరు కూడా కొన్ని కొన్ని విషయాలు వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి అనే దాని మీద మీరు కూడా బేరీజులు వేసుకొని ఖచ్చితంగా వాస్తవాలను వాస్తవం అవాస్తవాలను అవాస్తవం అని చెప్పి చేస్తే మాకు కూడా ఉపయోగపడుతుంది, ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అటువంటి విషయాలు రావు, రాకూడదని కోరుకుంటున్నా. ఇంతకుముందు కూడా నేను మే పదమూడో తేదీ నాడు ఎన్నికలు అయిపోయిన తర్వాత పద్నాలుగు పదహైదు జరిగిన రోజే పదహైదో తేదీ మనం ప్రెస్ మీట్లోనే చెప్పాను, ఆ రోజే చెప్పాను, ప్రజలు ఏ తీర్పిస్తే దానికి శిరసావహించి దానికి ముందుకు వెళ్తామని చెప్పేసి. కాబట్టి ఈరోజు కూడా అదే చెప్తున్నాను, ప్రజలు డెసిషన్ తీసుకున్నారు కాబట్టి ఆ డెసిషన్ ప్రకారమే ఈరోజు మమ్మల్ని అపోజిషన్లో ఉన్నాం కాబట్టి అపోజిషన్లోనే ఉంటాము మేము. మా కార్యకర్తలకు సంబంధించిన విషయాలలో అన్నింటిలో కూడా ఈరోజు అన్ని అన్ని చోట్ల కూడా కాపాడుకుంటూ అన్ని కార్యక్రమాల్లో ముందుకు వెళ్తాము. అభివృద్ధి విషయంలో మాత్రం అన్నింటిలో మీ ద్వారా తెలియజేసిందంటే ప్రభుత్వానికి మా వంతు అపోజిషన్లో మాకు ఎక్కడ కానీ సహకరించుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తాం.
ఏర్పడ్డ ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నాకు మద్దతుగా నిలిచినటువంటి నా కార్యకర్తలకి, ప్రజలకి, ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా ధైర్యంగా ఉండాలా, ఎటువంటి అపోహలు ఇంకోటి పెట్టుకోవద్దు. ఇంతకుముందు మనం ఎలా ఉన్నామో అదేవిధంగా రానున్న కాలం కూడా ఉండబోతుంది. అభివృద్ధిలో మనం ఖచ్చితంగా సహకరిస్తాం. అదేవిధంగా నేను ఒకటే కోరేది, మనం గ్రామాల గ్రామ స్థాయిలో కానీ ఇంకొక స్థాయిలో కానీ గత ఐదేళ్ళు ఆళ్లగడ్డ ఏ విధంగా ప్రశాంతంగా ఉండిందో అదేవిధంగా రానున్న కాలంలో కూడా ఉండాలని చెప్పేసి అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏ చిన్న సమస్య ఉన్నప్పటికీ కూడా ఎక్కడన్నా కానీ తొందరపడకుండా అందరూ కూడా సమా సమన్వయం పాటిస్తూ ఖచ్చితంగా దాన్ని చట్ట ప్రకారం పోలీసుల దృష్టికి తీసుకెళ్ళడము, లేకపోతే అక్కడి నుంచి రెస్పాన్స్ రానప్పుడు మా దృష్టికి తీసుకె తీసుకొని వస్తే అంతకంటే పై స్థాయి అధికారులకు తీసుకెళ్ళి ఖచ్చితంగా ఎటువంటి అసాంఘిక సమస్యలు కానీ ఏమీ జరగకుండా మనం ఆళ్ళగడ్డని ప్రశాంతంగా ఉంచే విధంగా ఎల్లప్పుడూ మీకు అండగా మా కుటుంబం, మాకు మీరు, మీకు మేములాగా ఎప్పుడు కూడా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రేపు మనం ఇంకా ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి దాదాపు అంటే కౌంటింగ్ జరిగి కేవలం నలభై ఎనిమిది గంటలు కూడా పూర్తిగా అవుతుంది. కాబట్టి ఎందుకు ఈ విధంగా జరిగిందనే విషయాన్ని కూడా మనం కనుక్కోవాలా, తెలుసుకోవాలా అంటే ఇంకొద్దిగా టైం మనకు పడుతుంది. ఆ టైం అంతసేపు మనం అందరం కూడా త్వరలోనే ఒక మీటింగ్ ఒక పది పదహైదు రోజుల లోపల మన గౌరవ మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలవడం జరుగుతుంది. కలిసిన తర్వాత మనం అందరం కూడా కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని మండల వారీగానో తాలూకా స్థాయిలోనో అందరం కూడా కలిసి కూర్చొని రానున్న కాలంలో మనం చేయాల్సిన కార్యాచరణ ఏ విధంగా ఉండాలనేది కూడా రూపొందించుకొని ముందరికి వెళ్దాము. ఎవరే కానీ చిన్న చిన్న విషయాలకి ఎక్కడ కూడా అధైర్యపడొద్దు, ఏదున్నా మా దృష్టికి తీసుకురండి అని చెప్పేసి అందరికి కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.